విష్ణువాసుని ఏమన్నారయ్యా?
ఏమన్నాడు?
నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ
నారాయణ వేదపారాయణ
నారాయణ వేదపారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శివనారాయణ
నారద హృదయము గల్ల ప్రవీణ
నారద హృదయము కల్లా ప్రవీణ
నారద హృదయము గల్ల ప్రవీణ
నారద హృదయము కల్లా ప్రవీణ
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
ఆ తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణుడే,
భవబంధములు భారదోలే సంకేతముల నారాయణుడే.
నారాయణ మాధవ శ్రీమన్నారాయణ భజన
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మాధవ శ్రీమన్నారాయణ భజన.
నాదారి శివనాదారి
నాదారే శివనాదారే
నాదారి గురునాదారి
నాదారే గురునాదారే.
నారాయణ నారాయణ నమో నారాయణ.
ఆ ఆహా ఆ
పిన్నాల శ్రీనివాస, నీదే కళ్యాణమునందుని నీ యొక్క కళ్యాణము జరుగుతున్నది.
అవును.
కళ్యాణములో కమ్మన కలహ భోజనము కల్పించవా తండ్రి, కలహము లేనిదే కడుపు నిండదు తండ్రి.
ఆ ఆ ఆ
నారదా కుమారా, అదిగో శారదా ఒడ్డున ముక్కోటి మునుకుమారులు తపస్సులు పెట్టారు.
అవును.
ఆ తపస్సు ఫలితం ఏ విధముగా ఉందో ఒక్కసారి వెళ్ళి చూసిరా కుమారా.
ఓ అలాగే వెళ్ళి వస్తుంది తండ్రి.
ఆయన కొండలేదాటేడు నాయన, గురువుదాటేడు నాయన,
నాయన గురువుల
ఆ శారదా ఒడ్డుకు చేరుకున్నాడు. ఎంత చక్కని వాడు నారదుల వారా.
ఎంత నారదవారు, ఎంత నారదవారు.
నారదామునీశ్వరుడమ్మ శారదా ఒడ్డుపైకి వెళ్ళి మునీశ్వరుణ్ణి చూసి ఏమన్నారయ్యా?
ఆహా ఆ అవును. ఏమన్నారు?
నమో నారాయణ
ఓం నమః శివాయ.
నమో నారాయణ.
ఓం నమః శివాయ.
ఆహా, ఏమి ఏమి మునీంద్ర వారు ఘోరమైన తపస్సులో ఉన్నారు.
ఆ ఆ
ఈయన శివునింద చిన్న నామస్మరణ చేసి పైకి లేపే ప్రయత్నము చేసేదను.
ఆహా అవును.
నమో నారాయణ నమో నారాయణ.
ఓం నమః వందనము నారదా, వందనము.
వందనము మునీంద్ర, వందనము.
ఓయి నారదా, నా నగరపట్ల పరిపాలన వచ్చి నా తపస్సు భంగము చేయగల కారణమేమి నారదా?
ఆహా, అవును. ఓయి మునీంద్ర, నేను త్రిలోకసారిని, శ్రీ బ్రహ్మసారిని, తిలమూడు లోకాలు పరిశోధిస్తూ నీ యొక్క పట్నము చేరుకుంటుని మునీంద్ర.
ఆహా, ఆ, ఆ. ఓయి నారదా, నా నగరపట్న పరిపాలన ఎచ్చిట ఉన్నది నారదా.
ఆహా, నీ యొక్క నగరపట్న పరిపాలన సేనా బాగున్నది కానీ
ఓయి నారదా, నారదా, ఓయి నారదా, కానీ అన్న సందేశమేమి నారదా?
ఆహా, ఓయి మునీంద్ర, మీరు చూస్తే ముక్కోటి మునీశ్వరులు శారదా ఒడ్డున తపస్సు అంటే పడుతున్నారు కానీ ఈ ఒక్క తపస్సు ప్రతిఫలం ఎవరికి దారబుద్ర మునీంద్ర?
ఆహా, ఆ, ఆ. ఓయి నారదా, మాలా ముక్కోటి మునీశ్వరుడు శారద ఒడ్డున తపస్సు పడుతున్నామే కానీ ఈ తపస్సు ఫలితం ఎవరికి దారబోయారో మానవ వాకే వాదా ఫలితాలు వస్తున్నాయి నారదా.
ఆహా, కానీ ఓయి మునీంద్ర, మీరు గొప్పవారంటే మీరు గొప్పవారని మీలో మీరే విర్రవీగిపోతున్నారు కానీ మిమ్మల్ని మించిన వారు, మీకన్నా గొప్పవారు భూలోకములో ముగ్గురున్నారు మునీంద్ర.
ఆహా, ఆ, ఓహో, ఆహా, ఆ. ఓయి నారదా, ఓయి నారదా, ఓయి నారదా, ఈ భూలోకములు ఈ త్రిలోకములు నాకన్నా గొప్పవారు, నన్ను మించిన వారు ముగ్గురున్నారు.
ఆహా, అవునవును అవునవును, ఆహా, అవును మునీంద్ర.
అందువా ఎవరు నామకరణం చెప్పబోయా నారదా?
ఓయి మునీంద్ర, అదిగో బ్రహ్మలోకమున
ఆహా, ఓహో, బ్రహ్మ లోకమున
అతడు మూడు శిరసుల గలవారు
ఎవరు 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 వారు?
బ్రహ్మదేవుడు నాడు.
ఓయ్ నారదా, నారదా, బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు. ఓయ్ నారదా, బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు, ఈ మానవుల తలరాతలు రాసే బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడా, నన్ను మించినవాడా?
అవును అవును మునీంద్ర, నీకన్నా గొప్పవారు పాములే పానుపుగా మార్చునుంటివా.
ఇంకా ఎవరు? ఓయి నారదా, పామనగా బుస్సేన నారదా.
ఆహా, యథార్థ మునీంద్ర, వచ్చేటప్పుడు బండి కడ్డమైనది కాట్రాజ్.
ఆహా, ఆ,
ఓయి మునీంద్ర, కాలకాల లక్ష్మి కాలు పట్టేనాథుడు ఆది విష్ణుమూర్తి ఉన్నాడు.
ఆహా, ఓయి నారదా, ఓయి నారదా, ఓయి నారదా, ఈ ఆడవారి చేత కాళ్ళు పట్టించుకునే అవిష్ణుమూర్తి నాకన్నా గొప్పవాడా, నన్ను మించినవాడా?
అవునవును, అవును అవును మునీంద్ర.
ఇంకా ఎవరున్నారు నామకరణం చెప్పబోయా నారదా?
ఓయి మునీంద్ర, కైలాసపురమున
ఆహా, ఓహో, కైలాస పురమున.
అతడే అర్ధనారీశ్వరుడు.
ఓయి నారదా, అర్ధనారీశ్వరుడుగా ఏమి నారదా?
సగమదేవి సగమ శంకరుడు శంకరుడు నాడు.
ఆహా, ఆహా, ఓయ్ నారద, ఓయ్ నారద, కాటిలో బూడిద రాసుకునే శంకరుడు నాకన్నా గొప్పవాడా?
అవును. అవును.
నన్ను మించినవాడా?
అవును మునీంద్ర.
ఎవరు గొప్పవంతులు, ఎవరు శాంతవంతులు, ఎవరు వచారజికులు నేను చూసి వచ్చేదురు.
అవును. ఆహా. అవును. ఆహా.
అప్పుడే నా పట్ల యా నారద.
మీరు ఉండు మునీంద్ర. ఇల్లు ఈ మునీంద్ర వారు వెళుతున్నారే గాని తగిన శాస్తి జరుగునగాక.
ఉండము. ఆ ఆ
శరణంటేనయ్యా లక్ష్మీవాస
లక్ష్మీవాస శరణంజనయ్య శ్రీనివాస
నేటి హృదయమున మమ కరుణించు, నేటి హృదయమున మమ కరుణించు, నిర్భయలి ఉన్నవారికి
ఉన్నవా నిర్భయలి ఉన్నవా
వారికి పరములన్నిటి నీవేననుచు,
పరములన్నిటియు నీవేననుచు
నీవేననుచు, పరమునేనయ్యా.
శరణంజనయ్య లక్ష్మీవాస
శరణంటేనయ్యా శ్రీనివాస వాస.
నమో నారాయణ.
ఓయి పినతండ్రి శ్రీనివాస, నేటి కమ్మనా కలహాభోజనం కలుగుచ్చేవు తండ్రి, నా యొక్క రాజ్యం వెళ్ళొచ్చింది తండ్రి.
ఆ ఆహా ఆ ఆహా జాగ్రత్తగా వెళ్ళిపో నారద.
నారాయణ.
నాయన ఈ నారదామునందుడమ్మ పండు పెట్టి పక్కన పెరిగిపోయారు.
ఆ ఆ అవును.
మునింద్రకు అఖండమైన కోపం వచ్చింది. ఏమేమి త్రిమూడు రాజ్యాల్లో త్రిమూర్తులు ముగ్గురున్నారా?
ఆ ఆ ఆహా
నాకన్నా గొప్పవారే, ఇప్పుడే వెళ్ళి చూసి పరీక్షించి రావాలి అని ముందుకంట బ్రహ్మలోకి వెళ్తున్నాడు.
ఆ ఎలాగండి?
కొండలేదా
కొండల దాటి బ్రహ్మల దాటి
ఆ బ్రహ్మండి లోకాలు వెళ్తున్నాడే.
బ్రహ్మని లోకాల ఎల్లుతున్నాడు.
ఆ బ్రహ్మదేవుణ్ణి కళ్ళ చూసాడు.
బ్రహ్మదేవుణ్ణి కళ్ళ చూశాడు.
బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని చూసి ఏమన్నారయ్యా?
ఆ
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ భూమిలో వచ్చానని అలుపు సలుపు లేకుండా సరస్వతి దేవితో కేలేరుపోతున్నా ఉన్నావయ్యా.
ఓ ఆహా ఆ
నీకు శాపం పెడుతున్నాను పట్టు.
ఆ అవును.
ఈ భూలోకములు, ఈ త్రిలోకములు, నీకు గుళ్ళళ్ళు గోత్రాలు పూజించే మానవులే ఉండరయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓయ్ బ్రహ్మ, ఈ మరణ కాలములప్పుడు ఎందుకయ్యా బ్రహ్మ ఈ మానవుని తలరాతలు ఇలా రాస్తావని మదిలోనే పూజించుకుందరు తప్ప నీ నిజాస్వరూపానికి పూజలేవయ్యా.
ఆ ఆహా ఆ
ఇదే నా శాపం.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బ్రహ్మదేవుడికి శాపనాగారం పెట్టమ్మా కైలాసపట్నం వెళ్తున్నాడు.
అవును. ఎలాగండి?
కైలాసపట్నాలు వెళ్తున్నాడమ్మా. ఎంత సాకని వాడే విఘ్నాముడు.
ఓం భూమీనాథ మళ్ళీ తాంబూలం సమర్పయామి. దుర్గంబికా రాజరాజేశ్వర మానవస్త్రాధానం సమర్పయామి. మహారాజశ్రీ పూజలైన మహానీయులు.
ఆ. అవును.
వారింటి పేరు పిల్లివారి పిల్లి శ్రీనివాసరావు గారు, శ్రీమతి మంగాలక్ష్మి దంపతులు.
ఆ. ఆహా. ఆ. అవును.
భగవంతు నామం పెట్టుకుని చిరంజీవి కుమారుడు వెంకట్ గారు కుటుంబ సభ్యులు ఏనాడో ఆపద మొక్కులు మొక్కారు.
ఆ. ఆహా. ఆ. ఆ. అవును.
ఏడుకొండలవాడ వెంకటరమణ, మేము అనుకున్న పని అవుతే తిరుమల కొండకొచ్చి తల్లిని అర్పించి మా స్వగ్రమందిరాన్ని దివ్య కళ్యాణ మోక్షం చేద్దాము తండ్రి.
ఆహా. ఆ. అవును. ఆ. ఆహా.
అన్ని దానాల కన్నా అన్నదానం, వస్త్రదానం, కన్యాదానం అన్నారు.
అవును.
స్వామివారి కళ్యాణ వస్త్రములు మా కళాబృందాన్ని ఆశీర్వదించి భగవంతుని కళ్యాణ మోక్షములో తాంబూలం 500 రూపాయలు కానుకిచ్చారు.
ఆహా. ఆహా. అవును. 500 రూపాయలు కనుక ఇచ్చా.
ఆరోగ్యముల వారికిచ్చి వారి వ్యాపారమందు బిజినెస్ మందు శ్రీశ్రీ నవ్వులతో పాడి పంటలతో అష్టేశ్వరులు వారికిచ్చి ఏడుకొండల స్వామంగా దేవి బెజవాడ దుర్గా భవాని వారి కుటుంబమును కాపాడరక్షించుగాక.
ఆహా. అవును. ఆ. వాసుదేవా.
నాయన కైలాసపట్నం వెళ్ళి గౌరీ శంకర్ చూసి ఏమన్నారయ్యా?
ఆ. ఆ. అవును. ఏమన్నారండి?